అమెరికాలోని న్యూఆర్లీన్స్లో పికప్ ట్రక్కుతో బీభత్సం సృష్టించిన షంషుద్దీన్ జబ్బార్ ఉగ్రవాద సంస్థ ఐసిస్ భావజాలానికి ప్రభావితుడు అయ్యాడని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. కుటుంబ విభేదాల నేపథ్యంలో సొంత కుటుంబాన్ని హత్య చేసేందుకు మొదట ప్రణాళిక రచించుకున్నాడని తెలిపింది. నిందితుడు గతంలో అమెరికా సైన్యంలో మానవ వనరుల అధికారిగా, IT నిపుణుడిగా పనిచేశాడని వెల్లడించింది. మరోవైపు దాడికి కొన్ని గంటల ముందు నిందితుడు ఐసిస్కు అనుకూలంగా సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పోస్ట్ చేశాడని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తెలిపారు.
నూతన సంవత్సరం వేడుకల వేళ అమెరికాను ఉలిక్కిపడేలా చేసిన న్యూ ఆర్లిన్స్ ఘటనలో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. నిందితుడు షంషుద్దీన్ జబ్బార్ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేను మధ్య అమెరికా సైన్యంలో మానవ వనరుల అధికారిగా, IT నిపుణుడిగా పనిచేశాడని అంతర్జాతీయ మీడియా తెలిపింది. రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి నుంచి రెండు వేల పది జనవరి వరకు ఆఫ్ఘనిస్తాన్లో విధులు కూడా నిర్వర్తించారని వెల్లడించింది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మధ్య ఆర్మీ రిజర్వులో పనిచేశాడని పేర్కొంది. రెండు వేల రెండులో దొంగతనం కేసు, రెండు వేల ఐదులో నకిలీ లైసెన్సుతో వాహనం నడుపుతూ జబ్బార్ పట్టుబడ్డాడని న్యూయార్క్ టైమ్స్ కథనంలో పేర్కొంది. అతడు రెండు వివాహాలు చేసుకున్నాడని, రెండు వేల ఇరవై రెండులో రెండో భార్యతో విడాకులు తీసుకున్నాడని తెలిపింది. ఆ సమయంలో ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నానని రెండో భార్య తరపు న్యాయవాదికి ఈమెయిల్ చేశాడని వెల్లడించింది. రెండు వేల ఇరవైలో యూట్యూబ్లో పోస్టు చేసిన వీడియోలో జబ్బార్ తనను తాను రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పేర్కొన్నాడు. టెక్సాస్ బ్యూమాంట్లో పుట్టి పెరిగానని తెలిపాడు. జబ్బార్ యువకుడిగా ఉన్నప్పుడే ఇస్లాంలోకి మారాడని అతడి సోదరుడు అబ్దుల్ జబ్బార్ బ్యూమాంట్లో ఓ ఆంగ్ల పత్రికకు వెల్లడించాడు. అతడి చర్యలు ఇస్లాంను ఏమాత్రం ప్రతిబింబించవన్నాడు. మరోవైపు నిందితుడు ఐసిస్ భావజాలానికి ప్రభావితుడయ్యాడని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. జబ్బార్ను ఐసిస్ లోన్ ఉల్ఫ్గా అధికారులు అనుమానిస్తున్నారని తెలిపింది. ఓ ఉగ్రవాద సంస్థ నుంచి ప్రభావితమై చిన్న గ్రూపులుగా లేదా ఒంటరిగా దాడి చేసే వారిని లోన్ ఉల్ఫ్గా అభివర్ణిస్తారు. అటు నిందితుడి పికప్ ట్రక్కులో పోలీసులు ఐసిస్ జెండాను గుర్తించారు. నిందితుడు ఎయిర్ బిఎన్బిలో ఒక గది తీసుకొని దాడికి పేలుడు పదార్థాలు తయారు చేసినట్లు Louisiana attorney general Liz Murrill తెలిపారు. టూరో అనే యాప్ సాయంతో Ford F one fifty Lightning అనే ఎలక్ట్రిక్ పికప్ ట్రక్కును బుక్ చేశాడని పోలీసులు గుర్తించారు. ఆ వాహనంతోనే బర్బన్ వీధిలో బీభత్సం సృష్టించాడని పోలీసులు తెలిపారు. దాడికి కొన్ని గంటల ముందు నిందితుడు ఐసిస్కు అనుకూలంగా సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పోస్టు చేశాడని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తెలిపారు. పికప్ ట్రక్కులో పేలుడు పదార్థాలను దర్యాప్తు అధికారులు గుర్తించారని చెప్పారు.